ప్రజాస్వామ్యంలో, ఒక సెక్యులర్ దేశంలో అన్నిట్లా ఉత్తమైంది సుప్రీంకోర్టు. అన్నీ కూడా చట్టం కిందనే ఉంటాయి, అన్నీ కూడా సుప్రీంకోర్టు కిందనే ఉంటాయి. మంత్రులు ఉండొచ్చు, ముఖ్యమంత్రులు ఉండొచ్చు, ప్రధానమంత్రులు ఉండొచ్చు, ఏది కూడా సుప్రీంకోర్టు మాట వినవలసిందే. అది మన రాజ్యాంగంలో ఉన్నది. కొంతమంది నాయకులు గడ్డం పెంచుకొని ఆ రాజ్యాంగం పుస్తకం చూపెడతా ఉంటారు, కానీ అది ఆ పుస్తకం తీసి చూస్తే దాంట్లో ఏమీ వైట్ పేజెస్ ఉన్నాయి. ప్రజలను మోసం చేస్తుండ్రు లిటరలీ కూడా. దాంట్లో సుప్రీంకోర్టు కంటే మించి హక్కులు ఇచ్చింది మన కాంగ్రెస్ పార్టీ. తొంభై ఐదు వక్ఫ్ యాక్ట్ ద్వారా సుప్రీంకోర్టు అన్నిట్లా ఉత్తమైంది వక్ఫ్ ట్రిబ్యునల్. దాన్ని ఎవరు కూడా ప్రశ్నించలేరు. వాళ్ళు వచ్చి నాకు ఈ భూమి నాదంటే సుప్రీంకోర్టుకో హైకోర్టుకో ఏ కోర్టుకో వాళ్ళకంటే ఉత్తమమైంది ఈ తొంభై ఐదు వక్ఫ్ యాక్ట్ ప్రకారంగా, సెక్షన్ ఫార్టీ ప్రకారంగా వక్ఫ్ ట్రిబ్యునల్. అందరికీ కళ్ళు తెరవాలి, ఏ పార్టీ అని ఉండదు, భారతీయులందరికీ కళ్ళు తెరవాలి. ఇంత ఘోరమైన చట్టం తీసుకొచ్చింది, అది రాజ్యాంగంకు వ్యతిరేకంగా, ఒక సెక్యులర్ స్ఫూర్తికి వ్యతిరేకంగా తీసుకొచ్చింది అది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఏమైందంటే ఇక్కడ ఎంతోమంది ఉన్నారు బాధితులు. మా చేవెళ్ళ పార్లమెంట్ మీద ఇప్పుడు కూడా చనిపోయి మూడు వందల ఏళ్ళైంది, మన చేవెళ్ళ పార్లమెంట్ మీద ఇప్పుడు కూడా ఔరంగజేబ్ దాడి చేస్తుండు. ఈ రోజు కూడా మా చేవెళ్ళ పార్లమెంట్ భూములు ఆక్రమిస్తుండ్రు. దేని ద్వారా? Congress nineteen ninety five Waqf Act ద్వారా. అది అడ్డం పెట్టుకొని ఔరంగజేబ్, చచ్చిపోయిన ఔరంగజేబ్ ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఆక్రమణ చేస్తుండ్రు. ఈ కేసు ఏంటంటే గుట్టల బేగంపేటల తొంభై ఎకరాలు, అది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ఈ కేసు నడుస్తుంది. ఈ కాంగ్రెస్ తొంభై ఐదు వక్ఫ్ యాక్ట్ పక్కకు పెట్టుకొని ముంగట పెట్టుకొని వీళ్ళ మీద దాడి. వాళ్ళు కోర్టుకు పోయినరు, హైకోర్టుకు పోయినరు, గెలిచిండ్రు, సుప్రీంకోర్టుకు పోయినరు, గెలిచిండ్రు. ఆ సుప్రీంకోర్టు కూడా ఇది తప్పు, ఏది ఔరంగజేబు ఇచ్చిన గిఫ్ట్ అంటే నోటి మాటతో గిఫ్ట్ ఇచ్చిండు. వీళ్ళేమో ఇంతమంది డాక్యుమెంట్లు పెట్టుకున్నారు, పట్టా, పాస్బుక్, పహానీలు, సేల్ డీడ్లు అన్నీ పెట్టుకున్నారు. అదంతా ఒకెత్తైతే ఔరంగజేబ్ నోటి మాట మూడు వందల ఏళ్ళ కింద ఇచ్చిన నోటి మాట దీనికంటే ఎక్కువ విలువ. సుప్రీంకోర్టు కొట్టేసింది. కానీ ఏ గ్రౌండ్స్ మీద కొట్టేసింది? నైంటీ ఫైవ్ వక్ఫ్ యాక్ట్ తప్పు అని కొట్టేయలేదు. ఏంటంటే మీరు నోటీస్ ఇచ్చిన ప్రకారము తప్పు, మళ్ళా నోటీస్ ఇవ్వండి. అయితే వక్ఫ్ వీళ్ళకి మళ్ళా నోటీస్ ఇచ్చి మళ్ళా దాన్ని స్టే ఆర్డర్ క్లెయిమ్ చేస్తున్నారు.
అంటే ఇది సవరణ చేయకుంటే ఇష్టం ఉన్నట్టు నాలుగు వందలేళ్ల కింద ఈయన నోటి మాటతోటి నాకు ఇచ్చిండు వక్కు భూమి, ఈ భూమి నాదంటే ఎవ్వరు కూడా అడ్డం రాలేదు. ఎవ్వరు కూడా భారతదేశం ప్రజలను రక్షించలేరు. రైతు ఉండొచ్చు, లేకుంటే మీ సొంత ఇల్లు ఉండొచ్చు, లేకుంటే గుడి ఉండొచ్చు, లేకుంటే ఇంకేదో చర్చ్ ఉండొచ్చు, లేకుంటే ఏదన్నా ఉండొచ్చు, కానీ దానికంటే ఎక్కువ క్రూరమైన హాస్యం. అది నవ్వాలనా? డెమోక్రసీ అంటే ఏంది, కాన్స్టిట్యూషన్ ఏంది, ఇవన్నీ కూడా పక్కకు పెట్టి అన్నిట్లా ఎక్కువ అధికారం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇది వక్ఫ్ యాక్ట్ ప్రకారంగా.